8.5 రేటింగ్తో ప్రేక్షకులను మెప్పించిన తమిళ crime thriller court room drama The Verdict ఇవాళ ఓటీటీలో విడుదలైంది. వరలక్ష్మీ శరత్కుమార్, సుహాసిని ప్రధాన పాత్రల్లో నటించారు. ఓటీటీలోకి ప్రతివారం ఎన్నో రకాల సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంటాయి. వారంలో సుమారు 20 నుంచి 30 వరకు ఓటీటీ సినిమాలు రిలీజ్ అవుతుంటే అవన్నీ రోజుకు కొన్ని డిజిటల్ ప్రీమియర్ అవుతుంటాయి. అలా ఇవాళ ఓటీటీలోకి ఓ new crime thriller court room drama చిత్రం డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఆ సినిమానే ది వర్డిక్ట్. అంటే తీర్పు అని అర్థం వస్తుంది. తమిళంలో క్రైమ్ థ్రిల్లర్ కోర్ట్ రూమ్ డ్రామాగా తెరకెక్కింది ది వర్డిక్ట్. ఇందులో మిస్టరీ, రివెంజ్, లవ్ స్టోరీ వంటి అంశాలు కూడా ఉన్నాయి. ది వర్డిక్ట్ సినిమాకు కృష్ణశంకర్ కథ, దర్శకత్వం రెండు వహించారు. అలాగే, ప్రకాష్ మోహన్ దాస్ ది వర్డిక్ట్ మూవీకి నిర్మాతగా వ్యవహరించి నిర్మించారు. ఆదిత్యరావు సంగీతం అందించిన ఈ సినిమాకు అగ్ని ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మించారు. ది వర్డిక్ట్ సినిమాలో హనుమాన్తో ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న beautiful Varalakshmi Sarath Kumar, senior heroine Suhasini, young beauty Shruti Hariharan ప్రధాన పాత్రలు పోషించారు. ఈ ముగ్గురితో పాటు ది వర్డిక్ట్ సినిమాలో నిర్మాత అయిన ప్రకాష్ మోహన్ దాస్ మరో కీలక పాత్ర పోషించారు. అలాగే ఈ సినిమాలో తెలుగు లేడీ కమెడియన్, నటి విద్యుల్లేఖ రామన్ కూడా నటించారు. ఇక మే 30న థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు మంచి రెస్పాన్సే వచ్చింది. కోర్ట్ రూమ్ డ్రామా, థ్రిల్లర్ అంశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ది వర్డిక్ట్ సినిమాపై రివ్యూలు కూడా పాజిటివ్గానే వచ్చాయి. అంతేకాకుండా IMDb సంస్థ నుంచి ది వర్డిక్ట్ సినిమా 10కి ఏకంగా 8.5 రేటింగ్ సాధించుకుంది. మరి ఇలాంటి ది వర్డిక్ట్ OTT స్ట్రీమింగ్కు ఇవాళ వచ్చేసింది. సన్ నెక్స్ట్లో నేడు ది వర్డిక్ట్ OTT release అయింది. అయితే, కేవలం తమిళ భాషలో మాత్రమే ది వర్డిక్ట్ OTT streaming అవుతోంది. భాషతో సంబంధం లేదనుకుంటే ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో ది వర్డిక్ట్ను ఓటీటీలో ఎంచక్కా వీక్షించేయొచ్చు. ఇక ది వర్డిక్ట్ కథలోకి వెళితే, ఒక బిలినియర్ అమెరికన్ మహిళ అనుమానాస్పదంగా చనిపోయి ఉంటుంది. ఆమెను భారతీయ మహిళ మర్డర్ చేసినట్లు ఆరోపణలు వస్తాయి. దాంతో ఇండియన్ ఉమెన్ను అరెస్ట్ చేస్తారు పోలీసులు. ఈ హత్య కేసు నుంచి తన భార్యను ఎంతగానో ప్రేమించే భర్త ఎలా కాపాడాడు అనేదే ది వర్డిక్ట్ మూవీ స్టోరీ. తమిళంలో విడుదలైన ది వర్డిక్ట్ సినిమా ఇప్పుడులో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. 8.5 రేటింగ్తో ఈ సినిమా ప్రేక్షకులను అలరించడం ఖాయం.